హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బకాయిలు క్లియర్ చేయాలని చెప్పి ఆర్థిక శాఖ కసరత్తునైతే మొదలు పెట్టేసింది. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏళ్ల తరబడి ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడంతో ఆయా వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని చల్లార్చేందుకు హడావిడిగా ఆర్థిక శాఖ అయితే మొత్తానికి చర్యలు అయితే ప్రారంభించేసిందండి. ఇప్పటికే భారీ మొత్తంలో బకాయిలను ఉద్యోగ పెన్షన్లకు చెల్లింపులు అయితే చేస్తున్నారు. ఓవైపు సామాజిక పెన్షన్లు, వేతనాలకు నిధులు సమకూరుస్తూనే మరోవైపు జీపీఎఫ్, మెడికల్ బిల్లులు వంటివి చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నారండి. ఇక మెడికల్ బిల్లులు వంటివి చెల్లించేందుకు మొత్తానికైతే చర్యలు అయితే తీసుకున్నారు. చాలామందికి కూడా జమ అవుతున్నాయి. ఏళ్ల తరబడి పేరుకుపోయిన బకాయిలు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓవర్ డ్రాఫ్ట్ పద్ధతిని కూడా మొత్తానికి తీసుకెళ్తున్నట్టు సమాచారం. కొత్త ఆర్థిక సంవత్సరం తొలి నెల సగం దాటిపోయినా కూడా ఖజానా ఓడిలోనే ఉంది. కేవలం ఇటువంటి పాత బకాయిలను చెల్లించేందుకే ఓవర్ డ్రాఫ్ట్కు వెళ్ళినట్టు అధికారులు అయితే చెబుతున్నారండి. ఇక వచ్చే నెలలోనే రాష్ట్ర ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ బకాయిలు చెల్లించాలని ప్రయత్నిస్తుండడం గమనార్హం, అందరూ కూడా గమనించాల్సిన విషయం. ఇప్పటికే బకాయిలపై ఉద్యోగ ఉపాధ్యాయుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుండడంతోనే ఈ విధంగా తెలిసిందే ఈ విషయం. వారంతా బాహాటంగానే ప్రభుత్వ తీరుపై విమర్శన అస్త్రాలైతే కురిపిస్తూనే ఉన్నారు. మొత్తానికైతే దీని ప్రభావం ఓటింగ్ పైన పడుతుందన్న ఆందోళన అయితే ఖచ్చితంగా ఉందండి. అందుకోసమనే ప్రభుత్వం ముందుగానే ఈ బకాయిలను విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగులకైతే మంచి అయితే జరగబోతున్నదని అయితే తెలుస్తోందండి. ఎందుకంటే పెండింగ్ బకాయిలు వారికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కనుక వారికి వచ్చినట్లయితే కాస్త మేర వారికి ఊరట కలిగిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ నెలలో చాలా వరకు అయితే పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా వరకు కూడా కొత్త ఆర్థిక సంవత్సరం రావడంతో పాత బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ కావడం జరిగింది కాబట్టి ఎనేబుల్ కూడా చేయడం జరుగుతుంది. ఎస్ఎల్స్ కానీ ఏపీజీఎల్ఐ కానీ ఇవన్నీ కూడా మొత్తానికి అయితే ఇవన్నీ కూడా జమ కాబోతున్నట్టు సమాచారం. మొత్తానికి డిఆర్ఎస్ కూడా కొంతమేర జమ చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.